Hi hello నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత అండ్ ఈ రోజు Bigg Boss season eight day seventeen గురించి అయితే చెప్పడానికి వచ్చేసాను. అండ్ డే సెవెంటీన్ రివ్యూ నా మాటలో మీకు కళ్ళకు కట్టినట్టయితే చూపించడానికి వచ్చేసాను అనమాట. అండ్ డే సెవెంటీన్ ఎలా స్టార్ట్ అయింది అంటే ఆల్రెడీ ప్రీవియస్ గేమ్ గొడవ అయితే ఇంకా కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట. సో ఆ గొడవలో ఒక సైడ్ నిఖిల్ అండ్ అలానే యష్మి గట్టి గొడవ పడుతున్నారు. యష్మి మాత్రం ఊ అంట అంటే గట్టిగా అరుస్తుంది. సో ఈ మధ్య వీళ్ళిద్దరికి గొడవ జరుగుతుంది. సో ఇంకొక సైడ్ వచ్చేసి అభయ్కి అండ్ అలానే మణికంఠకి ఒక డిస్కషన్ జరుగుతుంది ఆ గేమ్ గురించి. సో డిస్కషన్ జరుగుతున్న టైంలో అభయ్ ఏమంటున్నాడంటే ఇంకా మన క్లాన్ అసలు ఎటువంటి వర్క్ చేయొద్దు, మన ఈ మన ఫుడ్ మనమే ప్రిపేర్ చేసుకుందాము, మన డిషెస్ మనమే వాష్ చేసుకుందాము, అసలు అవతల క్లాన్కి సంబంధించి మనం ఎటువంటి వర్క్ చేయొద్దు, బిగ్ బాస్ అసలు మనకి రేషన్ ఇస్తాడా ఇవ్వడా అనేది ఆయన ఇష్టము, యాజ్ ఎ చీఫ్ నేను చెప్తున్నాను అన్నట్టు పృథ్వీ చెప్పినప్పుడు మణికంఠ ఏంటి అని అంటే ఆ ఏదైతే గేమ్ జరిగిందో సో ఆ గేమ్ గురించి కొన్ని పాయింట్స్ మాట్లాడుతున్నాడు. సో ఇదిలా ఉండగా ఆ తర్వాత ఏం జరిగిందంటే ప్రేరణ వచ్చేసి లోపల దోశలేస్తుంది. ఆ పక్కనే మణికంఠ ఉన్నాడు. అండ్ విష్ణుప్రియ ఆల్రెడీ మణికంఠకు చెప్పిందంట, సో ఆమె చాలా ఆకలిగా ఉంది అని చెప్పి. బట్ ప్రేరణకి చెప్తున్నాడు మణికంఠ, అరే ఆమెకు కూడా ఒక దోశ ఇద్దాము అని అంటే సో ప్రేరణ నో అంటే నో చెప్తుంది. ఎందుకు అని అంటే యాజ్ ఎ చీఫ్ అబ్బాయి చెప్పాడు ఆల్రెడీ ఏంటి అని అంటే మన ఫుడ్ మనమే ప్రిపేర్ చేసుకుందాము, మన డిషెస్ మనమే వాష్ చేసుకుందాం అని చెప్పి అబ్బాయి చెప్పడం వల్ల ప్రేరణ గట్టిగా దానికి స్టిక్ ఆన్ అయ్యింది. సో విష్ణుప్రియ అడిగినప్పుడు కూడా ఆమె ఇవ్వడానికి కూడా రెడీగా లేదు. అండ్ ఫుడ్ విషయంలో మరీ అంత స్ట్రిక్ట్గా ఉండడం కూడా కరెక్ట్ కాదు. సో అక్కడ మణికంఠ ఆల్రెడీ అంటున్నాడు అనమాట, అరే మనం చేస్తుంది తప్పు, ఒక్క దోసే కదా వేసిద్దాము, పాపం ఆకలి అంటుంది అని చెప్పినప్పుడు విష్ణుప్రియ అంటుంది అనమాట, ఒక రెండు గుడ్ల కోసమే నువ్వు నన్ను నామినేట్ చేసావు, మరి ఇప్పుడు నాకు ఫుడ్ గురించి దోశ పెట్టట్లేదు నువ్వు, మరి నువ్వు చేసింది కరెక్టా అని అంటూ విష్ణుప్రియ ఒక సైడ్ నుంచుంది. నుంచున్నప్పుడు ప్రేరణ యాజ్ యూజువల్ ఒక దోశ ఎలా అంటే మరీ చిరాగ్గా ఏదో ఇష్టం లేనప్పుడు వేసిస్తున్నట్టు గట్టిగా ఏదో నార్మల్గా తీసి అలా వేసేసింది. సో తను వేసిచ్చే విధానం ఏంటంటే విష్ణుప్రియకి అస్సలు నచ్చలేదు. సో మళ్ళీ మణికంఠ అడిగింది నువ్వు వేసివ్వా నాకు అని చెప్పి. సో ప్రేరణకి ప్రేరణ ఏదైతే దోశ వేసిచ్చిందో ఆ దోశ రిటర్న్ ఇచ్చేసి మణికంఠ ఏదైతే వేసిచ్చాడో అది మాత్రమే తీసుకుంది. సో తీసుకుని వెళ్ళేటప్పుడు ఆమెకు ఆ బాధ ఉండిపోయింది కాబట్టి విష్ణుప్రియ గట్టిగా ఒక సైడ్ కూర్చొని ఏడుస్తుంది. అప్పుడు వెంటనే నిఖిల్ క్లాన్ మొత్తం విష్ణుప్రియ దగ్గరికి వచ్చి అసలు ఏమైంది అని కనుక్కుంటున్నప్పుడు మణికంఠ వచ్చాడు. సో ఆ టైంలో మణికంఠని అడిగాడు నిఖిల్, అసలు ఏం జరిగింది, విష్ణుప్రియ ఎందుకు ఏడుస్తుంది అని చెప్పి. సో అక్కడ జరిగిన డిస్కషన్, ప్రేరణకి విష్ణుప్రియకి జరిగిన డిస్కషన్ మొత్తం మణికంఠ నిఖిల్ క్లాన్కి అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. సో ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత సో అందరూ వచ్చి ఒక చోటే ఉండి సో దీని గురించి అయితే డిస్కషన్ జరిగింది. సో ఆ తర్వాత ఏం జరిగిందంటే సోనియా ఒక ప్లేట్లో దోశలు వేసి ఇచ్చి ప్రేరణకి ఇచ్చింది అనమాట. అరే జరిగిందేదో జరిగింది, ఫుడ్ విషయం కదా, వెళ్ళి విష్ణుకి ఇవ్వు, అంతా సార్ట్ అవుట్ అవుతుంది ఇప్పటికైతే అని చెప్పి సోనియా అయితే ప్రేరణకి ఇచ్చి పంపింది. అంటే ఇక్కడ ప్రేరణ ఇంటెన్షన్ కాదు వెళ్ళి ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకుందామని, ఏదో సోనియా పంపింది కదా అని ప్రేరణ వెళ్ళింది. వెళ్ళింది లోపలికి వెళ్ళి సో విష్ణుప్రియకి ఫీడ్ చేసుకునే టైంలో అదే టైంలో నిఖిల్ విష్ణుప్రియ డిస్కషన్ జరుగుతుంది అనమాట. అప్పుడు నిఖిల్ అంటున్నాడు, అరే వదిలే తర్వాత చూద్దాం ఇదంతా అన్నట్టు ఏదో మాట్లాడుతుంటే సేమ్ అదే టైంలో ప్రేరణ వచ్చింది. సో కూర్చుంది, కరెక్ట్గా అలా ఒక దోశ అలా పీస్ ఒకటి తినిపించింది. తినిపించిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ విష్ణుప్రియనే సారీ చెప్పింది. ఆ తర్వాత ప్రేరణ ఏదో చెప్పాలని చెప్పినట్టు ఒక సారీ చెప్పేసింది. తర్వాత నిఖిల్ ప్రేరణను హగ్ చేసుకున్నాడు. ఇంకా ఈ డిస్కషన్ ఇలా అవ్వగానే వెంటనే ప్రేరణ గార్డెన్ ఏరియాలో కూర్చున్న మణికంఠతో మళ్ళీ డిస్కషన్ పెట్టుకుంది. అరే నీ వల్లే ఇదంతా జరిగింది, నువ్వు గనక టాపిక్ ఇంతలా ఇచ్చేయకపోతే అసలు ఇంత గొడవ జరిగేది కాదు, అంతా నీ వల్లే జరిగిందని చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్న టైంలో మణికంఠ, అరే నువ్వు ఇంత బ్లేమ్ నా మీద వేసి వెళ్ళకు, నేను అక్కడ జరిగింది ఏదైతే తప్పు జరుగుతుందో నేను దాని గురించే మాట్లాడాను, అంతేగాని నాకేదో ఇది ఉంటుంది అని చెప్పి నేనేమి ఇచ్చేయలేదు సో అని చెప్పి మణికంఠ ప్రేరణతో డిస్కషన్ పెట్టుకుంటే ప్రేరణ ఆ టైంలో ఫుల్ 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 యాటిట్యూడ్ అయితే చూపించింది అనమాట. లైక్ ఎలా అంటే అప్పటికే చెప్తూనే ఉన్నాడు మణికంఠ, అరే నువ్వు చేసిన తప్పు అయినా సరే నీ వైపు ఆ కైండ్ ఆఫ్ ఇంటెన్షన్ లేదు కాబట్టి నిన్ను ఆ ఆ టైంలో కూడా నేను నిన్ను సపోర్ట్ చేశాను, అయినా సరే నువ్వు మరీ ఇంతలా ఉన్నావు అని చెప్పి చెప్తున్నప్పుడు ఇంకా వినిపించుకోకుండా విష్ణుప్రియ దగ్గరికి వెళ్తుంది. అసలు ఏం జరిగిందా అని దాని గురించి విష్ణుప్రియకి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మణికంఠ కూడా ప్రేరణ వెనకాలే వెళ్ళాడు. సో వెళ్ళిన టైంలో ప్రేరణ ఫుల్ యాటిట్యూడ్తో వెళ్ళు వెళ్ళు అని చెప్పి కొంచెం ఫుల్ యాటిట్యూడ్తో చెప్తుంటే మణికంఠకు అదంతా నచ్చలేదు. అప్పుడు మణికంఠ అన్నాడు అనమాట, అరే విష్ణుప్రియ నేను నీ గురించి స్టాండ్ తీసుకున్నాను, నువ్వు అసలు మాట్లాడకపోతే బాగోలేదు అసలు అని చెప్తూ నేను ఇద్దరి మధ్య ఇదైపోయాను అని చెప్పి ఏదో చెప్తూ అక్కడి నుంచి మణికంఠ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ప్రేరణ జరిగింది అంతా విష్ణుప్రియకి ఎక్స్ప్లెయిన్ చేసింది. సో దీని తర్వాత ఏం జరిగింది అని అంటే, సో పృథ్వీ, నిఖిల్, అభయ్ అండ్ అలానే సోనియా లోపల కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకున్న టైంలోనే నిఖిల్ పృథ్వీని బయటికి తీసుకొని వెళ్ళాడు అనమాట. సో ఎందుకు తీసుకెళ్ళాడంటే సోనియా పృథ్వీతో ఉన్నదంట, నీ నువ్వెవరు నా విషయంలో కలెక్ట్ చేసుకోవడానికి అన్నట్టు మాట్లాడిందంట. అప్పుడు పృథ్వీ హట్ అయ్యాడు. సో దాని గురించి నిఖిల్కి అండ్ అలానే పృథ్వీకి డిస్కషన్ జరుగుతున్నప్పుడు పృథ్వీ అంటున్నాడు, అరే ఇదే విషయం వేరేవాడు అనుంటే వేరేలాగుండేది, సో బాండింగ్ వల్ల నేను ఆగిపోవాల్సి వచ్చింది అంటూ పృథ్వీ నిఖిల్కి చెప్తున్నాడు. సో ఇలా వీళ్ళ డిస్కషన్ అయితే జరిగింది. అండ్ the next day ఏం జరిగింది అని అంటే, సో bigg boss అందరినీ సోఫాలో కూర్చోమని ఒక అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. సో ఏదైతే Nikhil clan already previous games అన్ని అంటే టూ గేమ్స్ విన్ అయ్యారో, సో నిఖిల్ క్లాన్ ఏంటంటే ఇప్పుడు గ్రాసరీ షాపింగ్ అనేది వాళ్ళకి ఇష్టం వచ్చిన ఐటమ్స్ చేసుకోవచ్చు. అండ్ అలానే ఇప్పుడు అభయ్ క్లాన్కి ఏం చెప్పారంటే మీ దగ్గర ఉన్న రేషన్ మొత్తం తీసుకువెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టేయండి అని చెప్పి చెప్పినప్పుడు అభయ్ చాలా లైక్ ఒక కైండ్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్తో మా దగ్గర ఏముంది, మటన్ ఒకటే కూడా ఉంది సో అంటూ ఈ కైండ్ ఆఫ్ టోన్లో చెప్పాడు అనమాట. బట్ అక్కడ ఉన్న అక్కడ చెప్పింది ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న మొత్తం రేషన్ తీసుకెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టామని. సో అందరూ తీసుకెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టేశారు. అండ్ దీని తర్వాత ఏం జరిగింది అని అంటే, సో bigg boss ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో నిఖిల్ క్లాన్ విన్ అయ్యారు కాబట్టి సో నిఖిల్ అనే పర్సన్ వెళ్ళి సూపర్ మార్కెట్లో వాళ్ళకి ఇచ్చిన టైంలో గ్రాసరీ షాపింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ అభయ్ క్లాన్ కూడా ఎందుకంటే మనం ప్రీవియస్లో చూసుకున్నట్లయితే మణికంఠ అండ్ అలానే నిఖిల్ ఉండడం వల్ల వాళ్ళకి గ్రాసరీ షాపింగ్ అనేది ఇవ్వలేదు. బట్ ఇక్కడ అబ్బాయి క్లాన్లో చాలామంది ఉన్నారు కాబట్టి సో bigg boss ఏం చెప్పాడంటే మీరు సూపర్ మార్కెట్ సైడ్ వెళ్ళకూడదు, అక్కడే ఒక జనరల్ మార్కెట్ అనేది ఉంది, సో అందులో ఐటమ్స్ మీరు తీసుకోవచ్చు అని చెప్పి ఆ అబ్బాయి క్లాన్కి అంటే అబ్బాయికి చెప్పారనమాట. సో ఇక్కడ నుంచి నిఖిల్, అక్కడ నుంచి అబ్బాయి వెళ్ళారు. సో ఫస్ట్ హార్న్ కొట్టగానే సో నిఖిల్ వెళ్ళి షాపింగ్ చేసుకుంటున్న టైంలో the second horn రాగానే అబ్బాయి వెళ్ళి షాపింగ్ చేసుకోవాలి. అండ్ the third హార్న్కి టోటల్ ఆపేయాలన్నమాట. సో ఇలా వీళ్ళు షాపింగ్ అయితే చేసేసుకున్నారు. అండ్ bigg boss ఏం చెప్పాడంటే సో ఏ క్లాన్ అయితే ఏ గ్రాసరీస్ తీసుకున్నారో అది తీసుకెళ్ళి మీ బెడ్రూమ్లో పెట్టేసుకోండి అండ్ అలానే జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీదే అని చెప్పి అబ్బాయి క్లాన్కి అయితే చెప్పారు. అండ్ ఈ తర్వాత ఏం జరిగింది అని అంటే సో విష్ణుప్రియ పక్కన ప్రేరణ కట్ చేస్తుంది, విష్ణుప్రియ సంథింగ్ స్టవ్ ఆన్ చేయడానికి ట్రై చేస్తుంది, బట్ అక్కడ స్టవ్ ఆన్ అవ్వట్లేదు. సో స్టవ్ ఆన్ అవ్వట్లేదు కదా అని చెప్పి బెడ్రూమ్లోకి వచ్చి అరే స్టవ్ ఆన్ అవ్వట్లేదు అని చెప్పి విష్ణుప్రియ వాళ్ళ క్లాన్తో చెప్తున్న టైంలో సో bigg boss ఏం అనౌన్స్మెంట్ ఇచ్చాడంటే సో ఇప్పటి నుంచి మీరు డే ఎంత కుకింగ్ చేసుకునే దానికి వీలు లేదు, సో డేలో ఓన్లీ ఫోర్టీన్ అవర్స్ మాత్రమే మీరు కుక్ చేసుకోవాలని చెప్పి ఒక టైమర్ సెట్ చేసి పెట్టాడు. సో ఈ ఫోర్టీన్ అవర్స్లో వాళ్ళు ఎప్పుడు కుక్ చేసుకుంటారనేది ఇరు క్లాన్స్ డిసైడ్ అయ్యి చెప్పాలి బిగ్ బాస్కి. సో అప్పుడు గంట కొట్టగానే అక్కడ వంట స్టార్ట్ అవ్వాలి టూ క్లాన్స్వి, అండ్ ఆఫ్టర్ that గంట కొట్టగానే ఎండ్ అవ్వాలి. సో ఈ ఎండ్ స్టార్టింగ్ అండ్ ఎండింగ్ టైంలో ఎన్ని అవర్స్ అయిందో వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకొని రిమైనింగ్ అవర్స్ నెక్స్ట్ కుకింగ్ అనేది ఉంచుకోవాలి. సో ఈ టైంలో సో వాళ్ళు మంచిగా కుక్ చేసుకున్నారు, ఈ టూ అవర్స్ సంథింగ్ టైం అయితే తీసుకున్నారు. అండ్ దీని తర్వాత ఏం జరిగింది అని అంటే bigg boss ఒక టాస్క్ పెట్టారు, అదే పద్మావతి టూ పాయింట్ ఓ. ఇదంటే ఇది ఏంటంటే గేమ్. సో ఒక హెన్ ఉంది, ఆ హెన్ పేరు Padmavathi two point four. So ఆమె మొత్తం గేమ్ గురించి మొత్తం క్లాన్కి అంతా ఎక్స్ప్లెయిన్ చేసింది టూ క్లాన్స్కి. అండ్ గేమ్ ఏంటి అని అంటే సో బిగ్ బజర్ కొట్టినప్పుడు ప్రతిసారి అక్కడ ఏంటంటే గుడ్లు పడుతూ ఉంటాయి. సో గుడ్లు పిక్ చేసుకోవాలి అండ్ ఏ క్లాన్ వాళ్ళు ఆ బుట్టల్లో పెట్టుకోవాలి అండ్ వాళ్ళు ఆ గుడ్లు కాపాడుకోవాలి కూడా. సో ఈ కాపాడుకునే టైంలో టూ క్లాన్స్కి పెద్ద పెద్ద గొడవలు జాయిన్ ఫిజికల్గా పోయారు. అండ్ అలానే మణికంఠాన్ని నిఖిల్ ఇలా లాగేయడం వల్ల మణికంఠ కింద పడిపోయాడు. పడగానే ఆయనకు తగిలిందో లేదో తెలియదు కానీ అలా అయితే ఉండిపోయాడు, కనీసం లెగడానికి కూడా కొంచెం కూడా ట్రై చేయలేదు మణికంఠ. సో ఇంక ఇలా టూ క్లాన్స్ కట్టుకో రిపీట్ సో ఇలా టూ క్లాన్స్ కొట్టుకున్న టైంలో మణికంఠ పడగానే bigg boss గేమ్ పాస్ చేశాడు. సో వెంటనే మణికంఠని మెడికల్ రూమ్లోకి రమ్మన్నారు. అండ్ జనరల్గా అయితే మనం ప్రీవియస్ bigg boss సీజన్స్లో చూసినట్లయితే ఎవరికైనా ఏదన్నా దెబ్బ తగిలినప్పుడు కానీ ఏదైనా సీరియస్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానీ మనకి మెడికల్ రూమ్ అనేది చూపిస్తారు. బట్ నిన్న మెడికల్ రూమ్ అనేది చూపించలేదు. అంటే నాకు ఎందుకు అనిపించింది పెద్ద ఏమీ దెబ్బలేం తగలేదు మణికంఠ కానీ అయితే అనిపించింది, అందుకనే మనకేమీ డాక్టర్ రూమ్ అనేది చూపించలేదు అని నేనైతే అనుకున్నాను. సో మీరేమనుకున్నారో నాకు కమెంట్ చేయండి. అండ్ అలా నెక్స్ట్ మళ్ళీ గేమ్ మళ్ళీ స్టార్ట్ అయింది. సో మళ్ళీ ఇరు టీమ్స్ వెళ్ళారు, గుడ్లు కలెక్ట్ చేసుకుంటున్నారు. ఈ టైంలో ఫుల్ టు ఫుల్ గొడవలు పడ్డారు. అండ్ పృథ్వీకి అండ్ అలానే ఆదిత్యకి, అబ్బాయికి, నిబిల్కి ఇలా మొత్తం అందరూ గొడవల మీద గొడవలు పెట్టుకున్నారు. So at last Bigg Boss ఏం చెప్పాడు అని అంటే, లోపల స్టోర్ రూమ్లో పెద్ద టూ బాస్కెట్స్ ఇచ్చాడు. సో ఈ టూ బాస్కెట్స్లో ఎవరు ఎన్ని గుడ్లు కలెక్ట్ చేశారనేది కౌంట్ చేసి ఆ బిగ్ బాస్కెట్లో వేయాలని చెప్పి చెప్పారు. సో ఆ టైంలో నిఖిల్ క్లాన్ వచ్చేసి sixty four eggs and Abhay clan వచ్చేసి సమ్ థర్టీ ఫోర్ ఎగ్స్ అలా కలెక్ట్ చేశారు. బట్ ఇక్కడ కూడా లీడింగ్లో ఉన్నది నిఖిల్ క్లానే. సో ఇలా అయితే నిన్న బిగ్ బాస్ అయితే ఎండ్ అయింది. సో నేను గమనించింది ఏంటి అని అంటే, అసలు అక్కడ అంత అవసరం లేకుండా కూడా ఎక్కువ అరుస్తుంది యష్మి. సో అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే, సో విష్ణుప్రియ అండ్ అలానే నైనిక, సీత వీళ్ళు మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటున్నారు, పెద్దగా అరవట్లేదు, అలాంటి గొడవలు కూడా పెట్టుకోవట్లేదు. గొడవ వచ్చినప్పుడు మాత్రం గట్టిగా స్టాండ్ తీసుకుంటున్నారు. అండ్ వీళ్ళ గేమ్ వీళ్ళు మాత్రం ఫుల్ టు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నారు. అండ్ సోనియా వచ్చేసి నాకైతే ఒక గేమ్లోనే కనిపించింది, ఆ గేమ్ కూడా కొంచెం పర్లేదు, సో సో ఆడింది. అండ్ మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ గ్యాప్లో ఏమైంది అని అంటే, సో మణికంఠకు దెబ్బ తగలగానే గేమ్ మళ్ళీ స్టార్ట్ అయ్యేటప్పుడు సో అభయ్ అభయ్ క్లాన్ ఏం డిసైడ్ అయ్యారు అంటే, మణికంఠను వద్దు నువ్వు ఆడొద్దు అనగానే మణికంఠ వెంటనే లోపలికి వెళ్ళిపోయి బెడ్రూమ్ ఒక కార్నర్లో నుంచొని ఏడుస్తున్నాడు. ఏడుస్తున్న టైంలో అభయ్ రాగానే, ఒరే రా ఎలా ఆడదాము అన్న టైంలో, అరే నేను ఆడాలి, నాకు ఈ గేమ్ చాలా ఇంపార్టెంట్, నా వైఫ్ నా పిల్లలు నన్ను ఈ గేమ్ ఆడిన తర్వాత నా దగ్గరకు వస్తారు అన్నట్టు పోర్ట్రే చేస్తున్నాడు. ఈయనేంటో ఈచ్ అండ్ ఎవ్రీ టైమ్ ఏదో సింపతి గెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు అనిపిస్తుంది. అసలు అక్కడ ఏముంది, ఏం జరిగిందని ఇప్పుడు ఇదంతా తీసాడో నాకైతే అర్థం కాలేదు. మణికంఠ జస్ట్ గేమ్ ఆడొద్దు అన్నారు, ఈ విషయానికి మళ్ళీ కార్నర్కి వెళ్ళి ఏడవలసిన అవసరం అయితే అస్సలకే లేదు అని నాకు అనిపించింది. అండ్ మీకేమనిపించిందో నాకు కమెంట్ చేయండి. సో డే సెవెంటీన్ అయితే ఇలా ఎండ్ అయింది. సో మళ్ళీ డే ఎయిటీన్తో మళ్ళీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ గైస్.